సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరులో కల్లుగీత కార్మికులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్లుగీత కార్మికులకు అనేక సంక్షేమ పథకాలను అందజేస్తామని గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీని నెరవేర్చుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్లుగీత కార్మికులు తోటపల్లి గూడూరులో సోమవారం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిల చిత్రపటాలను ఉంచి వాటిపై పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మి సురేంద్ర మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీల ప్రభుత్వమని, బీసీలకు అనేక సంక్షేమ పథకాలను అందజేయడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందంజలో ఉంటాడని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో 340 మద్యం దుకాణాలను గౌడ సంఘాలకు, అలాగే బార్లు కూడా 50% ఇవ్వడం జరిగిందన్నారు. గత జగన్ హయాంలో అనేక చీప్ బ్రాండ్లు తెచ్చి చాలా మంది ప్రాణాలు కోల్పోయారని, ఈ కూటమిలో మంచి బ్రాండ్లను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రఘుబాబు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర, జానా శ్రీనివాసులు గౌడ్, తాండ్రా కృష్ణ మల్లికార్జున్ గౌడ్, వెంపులూరు కృష్ణ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఏ రోజు కూడా బీసీల కోసం కూడా తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు కూడా అనుకుంటారు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూడా బీసీలు అంటేనే ఏదో ఒకటి చేయాలా బీసీలకి అని చెప్పి గతంలో చూసాం ఆదరణ కింద వాటి కింద కూడా. ఇప్పుడు గౌళ్ళకి రాష్ట్రం మొత్తం మీద 340 షాపులు ఇవ్వడం జరిగింది. అది కూడా 50% దీంతో 65 లక్షలు అంటే ఎంత, 32.5 లక్ష అంటే 85 లక్షలు అంటే దాంట్లో సగం.
32.5.
అదే బార్లు కూడా సగం రేటుతోనే అందరికి గౌళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇది కూడా రాష్ట్రం మొత్తం మీద 84 రాష్ట్రం మొత్తం మీద బార్లు కూడా 84 ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చీప్ లిక్కర్ని కానీ అవన్నీ తగ్గించి క్వాలిటీ బ్రాండ్స్, ఇంతకుముందు క్వాలిటీ బ్రాండ్లు కనపడేది లేదు, అంతా చీప్ లిక్కర్తో ఉండే దానివల్ల పేదల ఆరోగ్యం చెడిపోతుందనే ఉద్దేశంతో అన్ని బ్రాండ్లు రేటు తగ్గించారు. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అమ్మాడు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అందరూ తెలుసు. దీంట్లో లిక్కర్లో జగన్మోహన్ రెడ్డి గారు భారీ స్కామ్ చేశాడు ఆయన. ఇప్పుడు జరుగుతుంది, ఆయన మీద కూడా సిట్ వేసేసి వాళ్ళ మీద అంతా ఎంక్వైరీ చేస్తుంది. దాని మీద మిథున్ రెడ్డి కానీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ లేకుండా పేదల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో చాలా వరకు రేట్లు తగ్గించేశాడు. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన దానికి ఆయన కవరింగ్ ఇచ్చుకున్నాడు. ఎక్కువ పెంచితే తాగరనే ఉద్దేశంతో ఏమి లేదు, పెంచిన తర్వాత కూడా తాగారు. చాలా మంది పేగులతో కూడా ఇదైపోయినాయి, నరువులు జబ్బులు ఏదైనా ఎక్కువ వచ్చినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కూడా ఈ విధంగా వచ్చిన షాపులు కూడా గౌడు సోదరులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ గౌడు కార్పొరేషన్కి గురుమూర్తి గారు కృష్ణా జిల్లా అతన్ని చైర్మన్గా చేయటం జరిగింది. గౌడు కార్పొరేషన్కి ఆయన ఆధ్వర్యంలో కూడా గౌళ్ళు సంబంధించి ఏదన్నా ఉన్నా కూడా కార్యక్రమాలు, సబ్సిడీ లోన్స్ కానీ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా కొన్ని రాష్ట్రం అంతా కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ బీసీలకు కూడా పద్మశాలీలకి వాళ్ళకి 25,000 ఇవ్వటం జరిగింది. నేతన్నలకి 25,000 ఈ మధ్య ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగా.